కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. మృత్యువు నవ్వింది. రచన యద్దనపూడి సులోచనారాణి. రాజీ తనని తాను నమ్మలేనట్టు చూసింది. గబాల్న కుర్చీలోంచి లేచింది. కళ్ళు భయంతో పెద్దవైనాయి. నో నో బిగ్గరగా అరిచింది. రాజీకి ఎదురుగా కూర్చొని ఉన్న డాక్టర్ ఎవరో కాదు, స్వయాన పినతల్లి కొడుకు ప్రభాకర్. రాజీ కుర్చీలోంచి లేవడంతో అతను కూడా కూర్చున్నవాడల్లా గబుక్కున లేచాడు. రాజీ అంటూ వచ్చి రాజేశ్వరి చేతిని పట్టుకున్నాడు. నేను నమ్మను, నేను నమ్మను, అబద్ధం అబద్ధం ఇంకా గట్టిగా అరుస్తూనే గుమ్మం వైపు పరిగెత్తింది. రాజీని అతను జబ్బ పట్టుకుని లాక్కొచ్చి బలవంతంగా మళ్ళీ కుర్చీలో కూలవేశాడు. రాజీ, నువ్వు చదువుకున్న దానివి, సైన్స్ అంటే ఏమిటో తెలిసిన దానివి. విషయం తెలిస్తే నువ్వు జాగ్రత్తగా ఉంటావని చెబితే ఇలా చేస్తావేం? అతను అక్కడున్న ఎక్స్రేలు, బ్లడ్ రిపోర్ట్లు అన్నీ మరోసారి చూశాడు. ఈ రిపోర్ట్లు మామూలు డాక్టర్లవి కాదు, ఎక్స్పర్ట్ డాక్టర్లవి. పొరపాటు కాదు, ఈ రోజో రేపో నీకు ఎదురయ్యే నిజం. రాజేశ్వరి ఉరిశిక్ష పడిన ఖైదీలా గేలగా నిస్సహాయంగా చూసింది. అన్నయ్య ఆ పైన మాట పైకి పెగలలేదు. చేతుల్లోకి తలదించుకొని ఏడవసాగింది. ఆ ఏడుపు ముఖము హృదయ విదారకంగా ఉంది. ఎదుటివారి గుండెల్ని కరిగించేటట్లుగా ఉంది. ప్రభాకర్ చేతిలో రిపోర్ట్లు టేబుల్ మీద పడేసి రాజేశ్వరి తల మీద చెయ్యి ఆనిచ్చాడు. అతని గొంతులో కూడా దుఃఖం గూడు కట్టుకోసాగింది. ఈ దురదృష్టకరమైన వార్త నీకు ఎలా వినిపించటమా అని నేను 4 రోజుల నుంచి ఎంత మదనపడ్డానో తెలుసా? నిశ్చయించుకున్నాను. ఎందుకంటే చివరికి చెప్పటానికే. నువ్వు నీ కాలేజీలో యాక్టివ్ వర్కర్వి. నీకు ఒక్క క్షణము తీరదు. కనీసం ఈ కొద్ది రోజులైనా నువ్వు నీ పనులు మానుకొని అతనికి దగ్గరగా ఉంటావని. రాజీ, కాలేజీకి ఈరోజే సెలవు పెట్టేయ్. భగవంతుడా! రాజీ అర్ధనాదం చేసినట్టుగా అంది. రాజీ, ఈ జీవితం కేవలం ఒక నాటకం. ఏ నాటకంలోనైనా ప్రతి పాత్ర పోషణకి ఒక కాలపరిమితి ఉంటుంది. మనం కూడా అంతే. ఈ ఫిలాసఫీ నీకు గుర్తు చెయ్యనవసరం లేదనుకుంటాను. అన్నయ్య బావురుమంది. లే, ధైర్యం తెచ్చుకో. మన చేతుల్లో ఏదీ లేదు అని తెలుసుకో. వారికి వీరికి సహాయం చేసే నెపంతో అక్కడా ఇక్కడా ఎక్కువసేపు తిరగకు. సాధ్యమైనంత వరకు ఇంట్లోనే గడుపు. బాధపడకు. నువ్వు బాధపడితే అతనికి అనుమానం వస్తుంది. రాజీ, ఈ విషయం అతనికి తెలియనీయకు. రాజేశ్వరి తల ఊపింది. పద, నేను వచ్చి నిన్ను ఇంటి దగ్గర దించి వస్తాను. వద్దులే అన్నయ్యా, నేను వెడతాను. ఎలాగైనా నేను అనిల్కి ఇంజెక్షన్ ఇవ్వాలిగా. ప్రభాకర్ కారు తాళాలు తీసుకుని వచ్చాడు. రాజేశ్వరి అతని వెంట నడుస్తుంటే కాళ్ళు తేలిపోతున్నట్లుగా, భూమి ఒక పక్కకి ఒరిగిపోతున్నట్లుగా అనిపించసాగింది. ఆకాశం కిందికి వంగుతున్నట్లుగా ప్రభాకర్ కారు డ్రైవ్ చేస్తున్నాడు. రాజేశ్వరి పిండి బొమ్మలా కూర్చొని ఉంది. వీధిన పోయే జనమంతా ప్రాణాలతో ఉన్న మనుషుల్లాగా కాకుండా తోలుబొమ్మల్లా కనిపిస్తున్నారు. ఆ తోలుబొమ్మలు ఎవరో కీ ఇచ్చినట్లుగా కాళ్ళు చేతులు కదుపుతున్నాయి, తలలు ఊగిస్తున్నాయి. మీ పెళ్ళయి ఎన్నాళ్ళయింది రాజీ? ప్రభాకర్ అడిగాడు. 6 సంవత్సరాలు. అతను నిట్టూర్చాడు. రాజేశ్వరికి తన పెండ్లి రోజు గుర్తుకు వస్తుంది. అసలు తనకి పెళ్లి అవ్వటమే కాస్త ఆలస్యంగా అయింది. తన సాటివారంతా పిల్లల తల్లులు అయిన తర్వాత కూడా తను ఇంకా PhD అంటూ యూనివర్సిటీ చుట్టూ తిరుగుతూనే ఉంది. 6 సంవత్సరాలు ఎంత త్వరగా గడిచిపోయినాయి. అంతకంటే వేగంగా భవిష్యత్తు కూడా ముగిసిపోతుంది. వాళ్ళ చెల్లెళ్ళకి అన్నతమ్ముళ్ళకి ఉత్తరాలు రాయి. ఒకసారి వచ్చి చూసుకొని వెళ్తారు. అలాగే. కారు ఇంటిని సమీపించింది. కారు ఆగింది. దిగబోతున్న రాజీని ప్రభాకర్ చెయ్యి పట్టి లాగినట్టుగా ఆపాడు. రాజీ ఏమిటన్నట్లు చూసింది. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. అతనికి ఏమాత్రం ఈ విషయం తెలియకూడదు. నీ బాధ నువ్వే పడాలి. అతని ముందు బయటపడనీయకు. అతనికి ఇది తెలిస్తే కనీసం 2 నెలలు బ్రతికేవాడు 2 రోజులు కూడా బ్రతకడు. అయినా ఆందోళన, ఒత్తిడి ఆ గుండెకి మృత్యువు కోరల్లాంటివి అని గుర్తుంచుకో. రాజేశ్వరి కళ్ళ నిండా నీళ్లు ఉబికినాయి. అలాగేనన్నట్లు తల ఊపింది. ప్రామిసేనా? నిశ్శబ్దంగా చెయ్యి చాచి అన్నగారి చేతిలో ఉంచింది. గుడ్. అలా ధైర్యంగా ఉండాలి. రాజేశ్వరి కళ్ళు నీళ్లతో నిండి ఉన్నాయి. కానీ పెదవుల మీదికి చిరునవ్వు వచ్చింది. అదెంతో ఉత్సాహంగా ఉంది. వెరీ గుడ్ అన్నాడు. ప్రభాకర్ ఇద్దరూ లోపలికి వచ్చారు. అనిల్ వరండాలో పడక్కుర్చీలో పండుకొని ఉన్నాడు. అతని చేతులు పక్కకు వేలాడుతున్నాయి. ముఖానికి పేపర్ ఉంది. చదువుతూ చదువుతూ నిద్రపోయినట్టున్నాడు. అతను ఎలాంటి కదలిక లేకుండా చాలా నిశ్చలంగా ఉన్నాడు. అనిల్ ప్రభాకర్ పిలిచాడు. అతను కదలలేదు, పలకలేదు. రాజేశ్వరి కళ్ళు భయోత్పాతంతో పెద్దవైనాయి. దగ్గరికి పరుగెత్తింది. అనిల్ అతన్ని భుజాలు పట్టి గట్టిగా కుదిపేసింది. అనిల్ గావుకేక పెట్టినట్టుగా అరిచింది.
అతను కదిలాడు. కళ్ళు తెరిచి చూశాడు. అతని కళ్ళు నిద్రమత్తుగా వున్నాయి. ఎప్పుడు వచ్చావు రాజీ? నేనిప్పటి వరకూ పేపరు చదువుతూనే వున్నాను. నిద్ర పట్టేసింది. అతను గొంతు నీరసంగా వుంది. రాజేశ్వరి అమ్మయ్య అనుకుంది. కొట్టుకునే గుండెమీద చెయ్యి వేసుకుని రాసుకుంది. తన ఆందోళన అతను పసిగట్టకుండా మోకాలిమీద వంగి క్రిందపడిన పేపరు తీసుకుని ఇచ్చింది. స్టూలుమీద ఉంచిన కళ్ళజోడు అతని చేతికి అందించింది. ఈ పూట నీకు ఎలా వుంది? ప్రభాకర్ కూర్చుంటూ అడిగాడు. మామూలే. ఏంటో నీరసం. ఏంటో అలసట. ఏంటో నిద్ర. నా జబ్బేమిటో నాకే అర్థం కావటంలేదు. అసలు ఇంట్లో ఊరికే కూర్చుంటే లేని సుస్తీ వచ్చినట్టుంది. నేను ఆఫీసులో జాయిన్ అవుతాను. నో! నో! నువ్వు ఇంకో నెల బాగా రెస్టు తీసుకోవాలి. అసలు నా జబ్బేమిటి? ఏమీ లేదు. రక్తం లేదు. అలసట పనికిరాదు. ఇదేమీ పెద్ద జబ్బేం కాదు. ఒక నెల విశ్రాంతి తీసుకుంటే తగ్గిపోతుంది. ఆ రిపోర్ట్స్ ఎక్కడ? డాక్టర్ గారి దగ్గర వున్నాయి. ఆయన ఊరు వెళ్ళాడు. ఎప్పుడు వస్తాడు? రాగానే నేను చెప్తానుగా. నాన్ సెన్స్. నేనే వెళ్ళి అసలు నా సుస్తీ ఏమిటో తెలుసుకుంటాను. అనిల్. అన్నయ్య మాటమీద నీకు నమ్మకం లేదా? ఉంది. కానీ అనవసరంగా కాస్తని గంపంత చేస్తున్నాడేమోనని నా భయం. ఓకే. నీకు రిపోర్ట్స్ చూపిస్తాను సరేనా? అన్నయ్యా! రాజీ ఆందోళనగా చూసింది. చెయ్యెత్తి నువ్వు ఆగమన్నట్లు చూపాడు. నేనే ఆయన క్లినిక్ కి వెళ్ళి నర్సుని అడిగి తెస్తాను. రాజీ అనిల్ కి ఇంజెక్షన్ ఇవ్వాలి. వేడినీళ్ళు పెట్టు బ్యాగ్ తెరుస్తూ అన్నాడు. రాజేశ్వరి లోపలికి వెళ్ళి స్టవ్ వెలిగించి నీళ్లు పెట్టింది. ప్రభాకర్ సిరంజి తీసుకుని లోపలికి వచ్చాడు. అన్నయ్యా! ఆయనకి రిపోర్ట్స్ చూపిస్తానంటావేమిటి? చూపిస్తాను. కానీ అతనివి కాదు. వేరేవి తెస్తాను. లేకపోతే తనే స్వయంగా అడిగితే కష్టం. ఆయన్నే చెప్పవద్దంటే? ఆయనో మతిమరుపు డాక్టరు. మనం చెప్పినవి గుర్తుండవు. అనిల్ కి ప్రభాకర్ ఇంజెక్షన్ ఇచ్చాడు. రాజీ టీ చేసి తెచ్చి ఇచ్చింది. నీకో శుభవార్త చెప్తున్నాను అన్నాడు ప్రభాకర్. ఏమిటిది? అన్నాడు అనిల్. రాజీ కూడా ఈ నెలంతా సెలవు పెట్టమంటున్నాను. హాయిగా ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ కూర్చోండి. నీకూ కాలక్షేపంగా కూడా వుంటుంది. ఇద్దరమూ సెలవు పెడితే జీతం? మనకి బ్యాంకులో వున్నది చాల్లేండి. అది రిటైరయ్యేవరకు ముట్టుకోనని నువ్వేగా అన్నావ్? ఇప్పుడే రిటైర్ అయిపోయానని అనుకుంటున్నాను. చూశావా ప్రభాకర్! ఆడవాళ్ళ మాటలు ఎటైనా తిప్పగలరు అన్నాడు అనిల్ నవ్వుతూ. అంతే. మనము అడ్డు చెప్పామనుకో మూతి బిగింపులు.
ప్రభాకర్ నవ్వాడు. అన్నట్లుగానే రాజీ సెలవు పెట్టేసింది. అహర్నిశలు ఇంట్లోనే ఉంటుంది. స్నేహితులతో రాకపోకలు తగ్గించేసింది. సినిమాలు మానేసింది. కనీసం కూరలకి కూడా తను బజారుకి వెళ్ళటం లేదు. వంట చేస్తుంది. భర్తకి భోజనం స్వయంగా తనే వడ్డిస్తుంది. అతనికి అసలు ఆకలే ఉండటం లేదు. అయినా రాజీ కోసం ఎంతో ఆకలి ఉన్నట్లుగా తినాలని ప్రయత్నించి విఫలుడవుతాడు. భర్త భోజనం చేస్తుంటే రాజీ బుగ్గన చెయ్యి పెట్టుకుని అలాగే కూర్చుండిపోతుంది. ఇతను ఇంక ఉండడా? ఆ శరీరంలో చలనం ఉండదా? దాన్ని మోసుకు వెళ్ళి శ్మశానంలో రాజీ కళ్ళ ముందు ఎర్రటి మంటలు నాలికలు చాస్తూ భగభగలాడుతూ పైకి లేస్తున్నాయి. వాటి మధ్య అనిల్ శరీరం ఆహుతి అయిపోతుంది. రాజీ నిశ్చేష్టురాలిలా తదేకంగా శూన్యంలోకి చూస్తూ కూర్చుంది. భోజనం చేస్తున్న అనిల్ రాజీ కళ్ళ ముందు చెయ్యి ఆడిస్తూ వేళ్ళు కదిపాడు. రాజీ ఉలిక్కి పడినట్టుగా ఈ లోకంలోకి వచ్చింది. ఏమిటి దీర్ఘాలోచన? నాకు చెప్పు అన్నాడు. ఏమీ లేదండి. చెప్పకపోతే చూడు, నేను అన్నం తినను. అతను కంచం అవతలికి తీసేశాడు. చెప్తానండి, అన్నం తినండి ముందు. ముందు చెప్పు. నా కళ్ళ ముందు ఒక దృశ్యం కదిలిందండి. ఏమిటిది? నేను చచ్చిపోయినట్టు, నన్ను మీరు శవదహనం చేస్తున్నట్లు. రాజీ! అతను గబాల్న లేచాడు. చటుక్కున వచ్చి రాజీని దగ్గరికి లాక్కుని గాఢంగా కౌగలించుకున్నాడు. అలాంటి దారిద్రపు మాటలు చెప్పకు. నీకిదేం బుద్ధి? ఎవరైనా అలాంటివి ఊహిస్తారా? అతని బిగి కౌగిలిలో బందీ అయిన రాజేశ్వరి కళ్ళు మూసుకుంది. అతని చేతి స్పర్శ ఎంత సుఖంగా ఉంది. ఈ సుఖము ఇంక తనకి ఉండదు. రాజీ కనురెప్పలు బరువెక్కాయి. కళ్ళల్లో బలవంతంగా ఆపుకుందామని ప్రయత్నించినా సాధ్యం కాని నీళ్లు తిరిగాయి. రెప్పల్ని దాటాలని ప్రయత్నిస్తున్నాయి. నువ్వు లేకపోతే నేను బతకగలనా? అలాంటి పాడు ఊహలు మనసులోకి రానీయకు. మనము బతకలేనంత మాత్రాన జరగాల్సింది జరగక మానదు కదా. నువ్వు పని పాట లేకుండా ఇంట్లో కూర్చోవటంలో ఇలాంటి వెర్రిమొర్రి ఆలోచనలు వస్తున్నాయి. రేపే వెళ్ళి కాలేజీలో జాయిన్ అవ్వు. ఆ మాట అనకండి. ఎందుకని? నాకీ ఉద్యోగంలో ఉత్సాహమే పోయినది. మీరు గట్టిగా చెయ్యమంటే నేనసలు రిజైన్ చేస్తాను. రాజీ నవ్వింది. తడి కళ్ళల్లో వెలిగిన వెలుగు కిరణం లాంటి నవ్వు అది. సరే, నీ ఇష్టం. తర్వాత అతను ఆ ప్రసక్తి ఎత్తలేదు. ఇండ్లు కట్టించుకుందామని అనుకున్నారు. అందమైన ఇల్లు కోసం రాజీ 10 మంది ఇంజనీర్లని సంప్రదించి ప్లాన్ గీయించింది. ఆ ప్లాను శాంక్షన్ అయి వచ్చింది. రాజీ, ఇంక మనదే ఆలస్యం, త్వరగా మొదలు పెట్టేద్దాం. 3 నెలల్లో మనకి ఇండ్లు తయారు చేసి ఇస్తామంటున్నారు ఇంజనీర్ గారు అన్నాడు అనిల్.
రాజీ ఉత్సాహం చూపించలేదు. ఇప్పుడెందుకండీ మనకి ఆ బాదరాబందీ? తర్వాత చూసుకుందాం అంది. ఊరు నుంచి అతని చెల్లెళ్ళు వచ్చారు. ఇల్లంతా పండగలా సరదాగా సందడిగా ఉంది. రాజీ మాత్రం నవ్వుతూ తుళ్ళుతూ తిరుగుతూనే ఉంది. కానీ చాలా నీరసంగా ఉంది. చెంపల దగ్గర తెల్ల వెంట్రుకలు బాగా కనిపిస్తున్నాయి. వదినా, నీ జుట్టు నెరుస్తుంది ఆడబిడ్డలు తమాషా చేశారు. పోనీయమ్మా, ఈ ప్రపంచంలో ఏది శాశ్వతం? వదినేమిటి ఇలా మారిపోయింది? వాళ్ళు ఆశ్చర్యపోయారు. 4 రోజులుండి వాళ్ళు వెళ్ళిపోయారు. రాజీ, నేనే అనుకున్నాను. విమల కూడా అంది. నీలో ఏదో మార్పు కనిపిస్తుంది. అనిల్ అన్నాడు. ఏమిటండి అది? నేను సరిగ్గా చెప్పలేకపోతున్నాను. నువ్వు ఇదివరకంటే హుషారుగా ఉన్నావు. ఎక్కువగా నవ్వుతున్నావు. అది కూడా లోపమేనా? నేను చాలా సంతోషంగా ఉన్నాను. అందుకే హుషారుగా ఉన్నాను. నా మనసంతా హాయిగా ఉంది. అందుకే నవ్వుతున్నాను. అది కూడా తప్పేనా? రాజీ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అనిల్ తప్పు చేసిన వాడిలా తలదించుకున్నాడు. రాత్రివేళ కూడా రాజీకి నిద్ర పట్టదు. గాఢంగా నిద్రపోతే మేలుక వచ్చేసరికి అతని ప్రాణం ఉండదేమోనని భయం. అన్నయ్య పెట్టిన గడువు అయిపోయింది. ఏ క్షణంలోనైనా అతను నిర్జీవం కావచ్చు. ఈ సత్యం అతనికి తెలియదు. తెలియదు కనుకనే ఈ ఆఖరి క్షణాలు ఎలాంటి బాధ లేకుండా నవ్వుతూ నిర్మలంగా గడిపేస్తున్నాడు. ఈ ప్రపంచంలో పుట్టిన ప్రతి మనిషికి మృత్యువుకి లొంగక తప్పదు. కానీ అది తెలియకుండా జరగాలి. తెలిస్తే అంతకు మించిన నరకం లేదు. ఈ విషయం అనిల్కి తెలియదు కాబట్టి అతను ఆ నరకం పడటం లేదు. తెలిసిన తను పడుతుంది. ఈ జీవితమే శాశ్వతం కానప్పుడు మనుషులకి ఒకరి పట్ల ఒకరికి ఎందుకీ ఆత్మీయతా బంధాలు? అది లేకపోతే జీవితంలో రుచి పచి ఉండదనా? రాను రాను రాజీకి ఆందోళన మరీ ఎక్కువ అవుతుంది. అతనికి రాత్రివేళ నిద్రపోయేటప్పుడు రగ్గు కప్పి లైటు తీస్తుంటే చేతులు వణుకుతాయి. ఈ రాత్రి ఆఖరి రాత్రి కాదు కదా? ఇతను మళ్ళీ రేపు ఉదయం లేస్తాడా? రాజీకి స్నానం చేయాలన్నా భయమే. స్నానం ఎవరో తరుముకొస్తున్నంత వేగంగా ముగించుకుంటుంది. భయం, భయం, ఒకటే భయం. ఏ క్షణంలో మృత్యువు అతన్ని ఎత్తుకుపోతుందోనని. మృత్యువుతో తను పోరాడలేదు. కానీ ఆఖరి క్షణాల్లో అతనికి దగ్గరగా ఉండాలి. ఇది రాజేశ్వరి ఆశ.
రోజులు గడుస్తున్నాయి. రాజేశ్వరి రంగు తగ్గింది. కళ్ళకింద నిద్రలేమి వల్ల నల్లటి గుంటలు ఏర్పడినాయి. చూపులు బీభత్సం చూసిన పసిపాప కళ్ళలా పెద్దవిగా ఉన్నాయి. ఆ రోజు ప్రభాకర్ భార్య వచ్చింది. కూతురు పుట్టినరోజట. రాజేశ్వరిని రమ్మనమని బలవంతం చేసింది. నువ్వీ మధ్య ఎక్కడికి వెళ్ళటం మానేశావు. ప్రభాకర్ ఇంటికి వెళ్ళు అని అనిల్ కూడా బలవంతం చేశాడు. రాజీ వెళ్ళనంది. నువ్వు వెళ్ళాలి. అసలు ఈ మధ్య నువ్వు ఎందుకిలా మారిపోయావు? నువ్వు వెళ్ళకపోతే నన్ను చంపినంత ఒట్టు అన్నాడు. రాజేశ్వరి మాట్లాడకుండా లేచి వెళ్ళింది. బట్టలు మార్చుకుని వచ్చింది. అట్లా మీ ఆయనతో ఒట్టు వేయించుకుంటే గాని బయలుదేరలేదు నువ్వు, ప్రభాకర్ భార్య తమాషా చేసింది. రాజీ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. చాలామంది వచ్చారు. పట్టు చీరలు, సెంటు వాసన, ఒకటే పాటల సందడి. ఇవేవి రాజీ మనసుకు పట్టలేదు. మనసంతా ఇంట్లోనే ఉంది. అనిల్ ఎలా ఉన్నాడు? ఆఖరి క్షణాలు రాలేదు కదా. రాజేశ్వరి కూర్చోలేకపోయింది. ప్రభాకర్ భార్యకి చెప్పకుండానే వచ్చేసింది. పరిగెత్తుకు వచ్చినట్లే వచ్చింది. అనిల్ పడక కుర్చీలో లేడు. గదిలో మంచం మీద లేడు. బాత్రూంలోనూ లేడు. అనిల్, అనిల్ పిచ్చిదానిలా అరుస్తూ ఇల్లంతా వెతకసాగింది. అనిల్ ఏడుపు వచ్చేసింది. పరిగెత్తుతూ మేడమింద వరండాలోకి వచ్చింది. అక్కడ అతను నిలబడి ఉన్నాడు. పిట్టగోడ మీదకు ఆనుకొని ఎదురింటి పిల్లలు ఆడుతున్న క్రికెట్ ఆటని చూస్తున్నాడు. అనిల్! అతను తిరిగి చూశాడు. రాజేశ్వరి అతన్ని హత్తుకుపోయింది. ఏమైంది? అతను ఆతృతగా అడిగాడు. రాజేశ్వరి జవాబు చెప్పలేదు. అతని చేతుల్లో మూర్ఛపోయింది. ప్రభాకర్ వచ్చాడు. రాజేశ్వరిని చూశాడు. ఇంజెక్షన్ ఇచ్చాడు. రాజీకి ఏమైంది? ఈ మధ్య అసలు తన ప్రవర్తన వింతగా ఉంది అన్నాడు అనిల్. అతనికి ఈ ఆందోళనతో చాలా నీరసం వచ్చేసింది. కణతలు బద్దలయ్యే తలనొప్పి వచ్చింది. చెమటలు పోశాయి. పండుకోమని, కదలవద్దని హెచ్చరించాడు ప్రభాకర్ అతన్ని. రాజీకి మేలుక వచ్చింది. నువ్వు నిద్రపోయి ఎన్నాళ్ళయింది అని అడిగాడు. గుర్తులేదు. కనీసం నెల అవుతుందేమో. My God! నాకు నిద్ర రాదు. నేనేం చెయ్యను? నాకెందుకు చెప్పలేదు? నేనేదైనా మందు ఇచ్చేవాడిని కదా. మందుల మీద నాకు నమ్మకం పోయింది. నోర్ముయ్. ఈ మందులు వాడు. అతన్ని ఎలాగూ రక్షించలేం. నువ్వు కూడా ఇలా అయిపోతే ఎలా? మందలించాడు. రోజూ రాత్రిపూట ఒకటి వేసుకుని పడుకో. నేను రేపు ఊరు వెళ్తున్నాను. మళ్ళీ ఆదివారం వస్తాను. ఏదైనా అవసరమైతే మీ వదినకి కబురు చెయ్యి. అతను వారానికి సరిపడా స్లీపింగ్ పిల్స్ ఇచ్చాడు.
ప్రభాకర్ వెళ్ళిపోయాడు. రాజీకి తెలివి వచ్చింది. మంచం మీద అనిల్ నిద్రపోతున్నాడు. అతని ముఖం అతి ప్రశాంతంగా ఉంది. రాజీ క్షణంసేపు అతన్ని తదేకంగా చూసింది. క్రిందకు జారిన రగ్గు తీసి కప్పింది. పెద్ద లైటు తీసి చిన్న లైటు వేసింది. తన గదిలోకి వచ్చింది. భగవంతుడా! ఈ నరకము తను భరించలేదు. దానికి ఒకటే మార్గం ఉంది. అతని చావు తను చూడకూడదు. అనిల్ పోయిన తర్వాత తను బతకడం అనేది ఒట్టి మాట. అతన్ని సాగనంపి తను తర్వాత వెళ్ళాలని ఇన్నాళ్ళు ఎదురు చూసింది. అది సాధ్యం అయ్యేటట్టు లేదు. తనలో మతి చాంచల్యం లక్షణాలు కనిపిస్తున్నాయి. అది నరాల ఉద్రేకం, మానసికంగా ఆందోళన వల్ల వచ్చిన ఒత్తిడి కారణం. తన పరిస్థితి ఇంకొంచెం విషమిస్తే తను ఆశించినదేదీ అవదు. తను హాస్పిటల్లో, అనిల్ ఇంట్లో. రాజీకి భయం వేసింది. ఈ ఆందోళన నుంచి విముక్తి చెందాలంటే ఒక్కటే మార్గం. పుట్టిన ప్రతి మనిషి ఎప్పుడో ఒకసారి చావక తప్పదు. ఈ చావుని గురించి తెలియటంలో తను ఇప్పటికే రోజుకి 1000 సార్లు చచ్చిపోయింది. ఆ భావన ఎంత బలీయమైనదంటే నిజమైన మృత్యువు వచ్చినా ఏమీ అనిపించదు. రాజేశ్వరి మంచినీళ్లు తెచ్చుకుంది. ప్రభాకర్ ఇచ్చిన మాత్రలు అన్నిటినీ ఒక్కొక్కటి తీసుకొని మింగేసింది. ఇప్పుడు ఇంకా నిద్ర రాక ఏమవుతుంది? చాలాసేపు అలాగే కూర్చుంది. రాజేశ్వరి కళ్ళ మీదకి మత్తు తెరలు రాసాగాయి. తూలసాగింది. కానీ అనిల్ గదిలోకి వస్తుంటే ఒళ్ళు ఎవరో తోసేసినట్లు మంచం దగ్గరికి వచ్చింది. క్రింద నేలమీద కూర్చుంది. అతని చేతిని అందుకుంది. అనిల్ పిలిచింది. అతను పలకలేదు. అనిల్ చెయ్యి పట్టుకుని గట్టిగా కదిపింది. అతని నిద్ర చెడలేదు, లెవ్వలేదు. రాజేశ్వరి కళ్ళ మీదికి నిద్ర వచ్చేస్తుంది. దాన్ని ఆపటం సాధ్యం కావటం లేదు. అనిల్ మత్తుగానే పిలిచింది. అతను పలికాడో లేదో తెలియలేదు. అనిల్ కలవరింతగా అంది. రాజేశ్వరి చెయ్యి అతని చేతిని గట్టిగా పట్టుకుని ఒళ్ళోకి తీసుకుంది. రాజేశ్వరి తల మంచం మీద ఆనింది. రాజేశ్వరికి 2 నెలల తర్వాత మనసు ఆందోళన లేకుండా హాయిగా ప్రశాంతంగా అనిపించింది. కమ్మటి గాఢమైన నిద్ర వచ్చేసింది. ప్రభాకర్ ఊరు వెళ్ళవలసిన ప్రయాణం క్యాన్సిల్ అయ్యింది. రాజేశ్వరికి ఫోన్ చేశాడు. ఎవ్వరూ తీయలేదు. ఆదృతగా అనిపించి అతనే బయలుదేరి వచ్చాడు. అతను రాజీ రాజీ అని పిలుస్తూ లోపలికి వచ్చాడు. ఆ ఇల్లంతా శ్మశానంలా అతి నిశ్శబ్దంగా ఉంది. రాజీ అతను అలవాటుగా అనిల్ గదికి వచ్చాడు.
అక్కడ అనిల్ మంచంమీద నిద్రపోతున్నాడు. అతని చెయ్యి ఒకటి కిందికి వుంది. రాజీ చెయ్యి దాన్ని పట్టుకుని వుంది. రాజీ మంచానికి తల ఆనించి నిద్రపోతుంది. అనిల్! రాజీ! అతను పిలిచాడు. ఇద్దరూ గాఢనిద్రలో వున్నట్లుగా పలకలేదు. ప్రభాకర్ వచ్చి చూశాడు. నమ్మలేకపోయాడు. అతను నిశ్చేష్టుడయ్యాడు. మరుక్షణంలో పరిగెత్తింది ఆ ఇంట్లో నుంచి ఫోన్ డాక్టర్లకోసం. గాలిలో డాక్టర్లు వచ్చారు. బంధువులు, తెలిసినవాళ్ళు, స్నేహితులు కిటకిటలాడారు. డాక్టర్ల పరీక్షలవల్ల తేలిన విషయం. చాలా రోజుల నుంచి రోగగ్రస్తుడైన అనిల్ నిద్రలో సహజంగానే మరణించాడు. కానీ రాజీ మాత్రం నిద్రమాత్రలు మింగి చనిపోయింది. అనిల్ చనిపోవటం భరించలేని రాజీ వెంటనే నిద్రమాత్రలు మింగి వుంటుందని అనుకున్నారు అంతా.